మహాభారతం సులభ శైలిలో. దుశ్శాసనుడు ద్రౌపదీదేవిని సభకు ఈడ్చుకు వచ్చుట. దుశ్శాసనుణ్ణి చూడగానే వేటగాడిని చూసిన లేడిలా బెదిరిపోయింది ద్రౌపదీదేవి. శరీరం కంపిస్తుంటే కోడండ్ల మధ్య ఉన్న గాంధారి చాటుకు వెళ్ళిపోయింది ద్రౌపది. దుశ్శాసన, ద్రౌపది నీ వదిన నాయనా, ఈ పూజ్యురాలిని మాతృభావంతోనే మన్నించాలి గాని మానహీనమైన పనికి పూనుకోకూడదు బాబు అంటూ దుర్యోధనుడి భార్య భానుమతి దుశ్శాసనునికి అడ్డు వస్తూ అంది. వదినా అంటూ దుశ్శాసనుని కంఠంలో రాక్షసత్వం రోగింది. మహారాజుగారి ఆజ్ఞ, నువ్వు నేను వ్యతిరేకించలేము, పక్కకు తప్పుకో అని గర్జించాడు. మరిది మరది అని రెండు చేతులు ఎత్తి నీకు దండం పెడతాను నాయనా, నాకు హాని చేయవద్దు తండ్రి అని మీది మీదికి వస్తున్న దుశ్శాసనుణ్ణి బతిమాలుతూ జలజల కన్నీటి కణాలు చెక్కిళ్ళ మీదుగా క్రిందికి జారుతుండగా దీనంగా బతిమాలింది ద్రౌపది. ఒక్కొక్క అడుగే వెనక్కి వేస్తూ, హూ మరది, ఎవడే నీకు మరది? ఇప్పటి నుండి నువ్వు కౌరవ రాజులకు దాసివని తెలియదా? తెలియకుంటే అక్కడే తెలుసుకుందువు గాని పద అని ఆ కుటిల కర్ముడు ద్రౌపది శిరోజాలను పట్టుకున్నాడు. భానుమతి మొదలైన అంతఃపుర స్త్రీలు హాహాకారాలు చేయసాగారు. గాంధారి కొడుకును పరుషంగా దూషించసాగింది. ఇక సభలో అర్జున, అయ్యో తమ్ముడా, ఎటువంటి వారికి ఎటువంటి గతి పట్టింది? ఇంకా శాంతం శాంతం అంటూ నన్ను చిత్రవధ చేస్తున్నావా? భరించలేను, ద్రౌపదిని అవమానించడం భరించలేను అని కాలభుజంగం వలె బుసలు కొడుతూ కోపావేశంతో అటూ ఇటూ ఊగుతున్న భీమసేనుడిని అతి ప్రయత్న కష్టసాధ్యంతో ఆపగలిగాడు అర్జునుడు. సభికులందరూ భయభ్రాంతులై ఏ క్షణం ఏమి జరుగుతుందో అని కంపించిపోసాగారు.
అదే సమయంలో దుశ్శాసనుడు ద్రౌపదీ సాధ్వి కేశపాశాలు పట్టుకొని ఈడ్చుకుంటూ సభలో ప్రవేశించాడు. ఆ దృశ్యం చూడగానే సభలోని వారందరికీ కన్నులలో నీరు తిరిగాయి. భీష్మ ద్రోణాదులు ముఖాలు ప్రక్కకు తిప్పుకొని మౌనంగా దుఃఖించారు. ఓరోరి కురుకుల పాపిష్టి వెదవల్లారా, ఎంత పని చేశారురా పాపాత్ములారా! ఈ ఘోర కార్యం చూస్తూ భగవంతుడు ఉపేక్ష చేస్తాడనే భావించుతున్నారా మీరు? మీకు వినాశనం తప్పదు, మృత్యువు తప్పదు, నరకం తప్పదు అని ఎలుగెత్తి ఆక్రోశించాడు విదురుడు. కర్ణదుర్యోధనుల వికటాట్టహాసాలతో ఆ అరుపు అణగారిపోయింది. అర్జున! భీమసేనుడు రౌద్ర గంభీర ముద్రితుడై శరీరం స్వేదబిందు సందేహాలతో ఆవరింపబడి రోషాజ్వాలంగా ఊగుతుంటే పళ్ళు పటపటా నూరుతూ గర్జించాడు. ఇంకా నన్ను పట్టుకొని ఆపడానికి నీకు చేతులు ఎట్లా ఆడుతున్నాయి తమ్ముడు? విడు, నన్ను విడు. ప్రళయ భయంకర భైరవమూర్తినై ఈ పాపాత్ములను చెరకు ముక్కలను విరిచినట్లు విరిచి పీల్చి పిప్పి చేస్తాను. కాదు కాదు, ఇంతకు మూలము ఈ జూదరి అని భీముడు ధర్మరాజు వైపు ఉగ్ర దృష్టిలను పరగించి, ఐశ్వర్యం పోగొట్టినా సహించాను, ప్రాణాలకు ప్రాణాలైన తమ్ముళ్లను ఒడ్డినా ఓర్పు వహించాను. నేను దైవంలా కొలుచుకునే నిన్ను పోగొట్టుకున్నా మిన్నకుండిపోయాను. చివరకు కట్టుకున్న ఇల్లాలిని పందెం కట్టినా భరించాను. కానీ ఇప్పుడు ఇంతమంది ఎదుట అగ్నితేజం నుండి ఆవిర్భవించిన మహాపుణ్యవతిని అగ్ని సాక్షిగా ఆరాధించే దేవిగా చేసుకున్న ఉత్తమ ఇల్లాలిని ఒక పాపకర్ముడు జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వచ్చి కూలదోస్తుంటే చూస్తూ ఊరుకున్నావే అంటూనే, భీమసేన, ఈ పాపాత్ములను శిక్షించి ద్రౌపదికి మానభంగం కలగకుండా కాపాడు అని ఆజ్ఞాపించకుండా ఉన్నావేం? అటువంటి నిన్ను ఇక బ్రతకనివ్వను. ఏ చేతులతో అయితే జూదమాడి ఇంత ఘోరమైన అవమానం పాండవుల పట్టమహిషికి కలగజేశావో ఆ చేతులను ఖండించి కాల్చి బూడిద చేస్తాను. లోకంలో భర్త అయిన వాడు జూదరి అయి భార్యకు ఎగ్గు చేసినందుకు అనుభవించవలసిన ప్రతిఫలం ఇదేనని భవిష్యత్తులో ప్రజలకు కనువిప్పుగా నీ చరిత్ర కదలాడేటట్టు చేస్తాను అని అర్జునుణ్ణి ఒక్క ఊపుతో విదిలించుకొని మదమెక్కిన ఐరావతం వలె సభంతా కంపించేటట్లు ధర్మరాజు దిక్కుగా నడిచాడు భీమసేనుడు. వెంటనే నకుల సహదేవులు ఒక చెయ్యి, అర్జునుడు మరొక చెయ్యి పట్టుకొని గట్టిగా ఈడిగిలబడి అతి ప్రయాసతో ధర్మరాజు దగ్గరికి వెళ్లకుండా భీమసేనుడిని నివారించగలిగారు. అన్నా భీమసేన, దైవం వంటి అన్నయ్యను దూషించడం తప్పు. ఈ మహాత్ముడు మనకు అన్నగా జన్మించినందుకే లోకం మనలను పూజిస్తోంది. ఇప్పటికే చాలా అపచారం చేశావు. శాంతించు, ముందు నువ్వు శాంతించు అన్నాడు అర్జునుడు.